సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, మీరు గతంలో సిఐడిలో వర్క్ చేశారు. అప్పుడు మేబీ మీరు కూడా ఇలాంటి ఒక డిస్కషన్ జరుగుండవచ్చు. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి కానివ్వండి, లేకపోతే ఫోన్ ట్యాపింగ్ అన్న పదం ఎగ్జాక్ట్లీ కాకపోయినా కొద్దిమంది మీరు నిఘా పెట్టాల్సిన సందర్భంలో అట్లాంటి పరిస్థితి చూసుండొచ్చు. కాబట్టి అసలు ఏంటి ఫోన్ ట్యాపింగ్ అన్న విషయానికి సంబంధించి గవర్నమెంట్ నుంచి మీకు ఎలాంటి ఆదేశాలు వస్తాయి? ఆదేశాలు వచ్చిన క్రమంలో మీరు ఏం చేస్తారు?
ఇప్పుడు అంటే మేము పనిచేసే కాలంలో ఓన్లీ ఎక్స్ట్రీమిస్ట్ ఆర్గనైజేషన్ కోసమే ఉండేది. బయట ఎక్కడ నేను సిఐడిలో కానీ నేను ఇంటెలిజెన్స్లో పనిచేసినప్పుడు కూడా, అంటే నేను directly I was not into SIB, my batchmates were there. కానీ వాళ్ళు ఎంతసేపు ఎక్స్ట్రీమిస్ట్ ఆర్గనైజేషన్ పైనే ఫోకస్ ఉండేది, ఎప్పుడు ఇతర ప్రైవేట్ వ్యక్తుల పైన ఎప్పుడు కూడా ఫోకస్ లేదు, ఆ డిస్కషన్ కూడా రాలేదు. బహుశా ఆ తర్వాత కాలంలో ఈ మధ్య కాలంలో దాదాపు 10-15 ఏళ్లగా ఇటువంటి ఆలోచన వచ్చిండొచ్చు ప్రభుత్వాలకి. వచ్చి తమ ఉనికిని కాపాడుకోవడానికో లేకపోతే ఇతర వ్యక్తులు మన గురించి ఏమనుకుంటారని తెలుసుకోవడానికో బహుశా డెవలప్ చేసి ఉంటారు. అంత క్రితం చాలా సింపుల్గా ఉన్న టెక్నాలజీని ఉపయోగించి పెగాసస్ కానీ, పెగాసిస్కి ముందు కూడా ఎందుకు డెఫ్కాన్లో ఇప్పటికి మనకి శ్రీధర్ కూడా తెలుసు మిత్రుడు, డెఫ్కాన్లో ఇప్పటికీ చాలా మంది ఎవ్రీ ఇయర్ అమెరికాలో జరుగుతుంది డెఫ్కాన్ అని, అది కంప్యూటర్ హ్యాకింగ్ చేయడానికి కానీ anything they will hack in the world.
Right,
మీరు ప్రైమ్ మినిస్టరో ప్రెసిడెంటో ఎవరిది చేయాలన్నా చేస్తారు వాళ్ళు. కాబట్టి అట్లాంటి సాఫ్ట్వేర్లు ఉన్నాయి, డబ్బులు పెట్టి కొనుక్కుంటే పర్మిషన్ తీసుకొని. ఇప్పుడు యాక్చువల్గా ఎనీ సాఫ్ట్వేర్ ఇట్లా ఎక్స్ట్రీమిస్ట్ ఆర్గనైజేషన్ కోసం చేసేది ఏమైనా కూడా సెంట్రల్ హోమ్ సెక్రటరీ తర్వాత స్టేట్ హోమ్ సెక్రటరీ గారికి లెటర్ పెట్టుకొని రీజనింగ్ వాళ్ళు ఒప్పుకుంటే డెఫినెట్గా it can be tapped.
అవును,
అది ఇప్పటికీ అప్పటికి అంత ప్రముఖంగా లేకపోయినా ఈ మధ్య 10-15 కాలంలో రోజు రోజుకి all the states are using అనేది I came to know very recently, all the states.
Yes,
But I don't know they are misusing, యూజింగా మిస్యూజింగా. Very simple.
అక్కడే సమస్య వస్తుంది.
ఇది ప్రభుత్వాలకి ఎందుకంటే this will be used for the purpose of the security purpose of the state or central. ఇప్పుడు దేశాన్ని కాపాడుకోవడానికి, రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి ఎక్స్ట్రీమిస్ట్ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ నుంచి కాపాడుకోవడానికి yes this tools used, it's must also.
కానీ Permission తీసుకునే నెంబర్ ఒకటి, పర్మిషన్ తీసుకున్న తర్వాత దాని నుంచి అంటే మేబీ ఆ కాల్ డీటెయిల్స్ తీసినప్పుడు, కాల్ లాగ్ తీసినప్పుడు కొత్త నెంబర్లు కనిపించాయంటే ఆటోమేటిక్గా వాటి మీద కూడా నిఘా పేరుతో ఆ ట్యాప్ చేయడము, దానికి సంబంధించిన డేటాని మీరు అన్నట్టుగా ఓన్లీ మీ ఎస్ఐబికో లేకపోతే ఇంటెలిజెన్స్ వాళ్ళకో కాకుండా గవర్నమెంట్లో ఉన్న కీలకమైన నాయకులు కాకుండా గవర్నమెంట్కి సంబంధం లేని వాళ్ళకు కూడా బయటికి పంపించడము, ఈ యాక్టివిటీస్ చేసి కదా ఇప్పుడు దీని మీద ఇంత పెద్ద స్థాయిలో దుమారం రేగడానికి కారణమయ్యారు.
అట్లా ఎందుకంటే ఇప్పుడు ఏదైనా కూడా కత్తి పళ్ళు కోసుకోవడానికి, కూరగాయలు కోసుకోవడానికి అవసరమవుతుంది, కానీ కూరగాయలు కోసుకుంటామని చెప్పి ఇతర వాళ్ళు గొంతులు కోయడానికి కూడా వాడుకోవచ్చు. సో ఆ విధంగానే జరిగింది.
ఎస్,
పెగాసస్ కానివ్వండి, ఇంకా చాలా సాఫ్ట్వేర్లు ఉన్నాయి, పెగాసస్ ఒకటే కాదు. ఈ ఇజ్రాయెల్ సాఫ్ట్వేర్ ఎందుకంటే ఇజ్రాయెల్ పోలీసు వాళ్ళు ప్రజల పైన స్పైయింగ్ చేయడానికి this was used. ఆ తర్వాత కాలంలో ఇప్పుడు డెఫ్కాన్ లాంటి వాళ్ళ దగ్గర మీకు తెలిసే ఉంటుంది, శ్రీధర్కి చాలా తెలుసు ఇది. ఈ డెఫ్కాన్లో ఏమవుతుందంటే ఎవ్రీ ఇయర్ అంటే ఈ నిష్ఠాతులైనటువంటి వాళ్ళు అక్కడికి వచ్చి ప్రజెంటేషన్ ఇస్తారు ఆ కాన్ఫరెన్స్లో. ఆ కాన్ఫరెన్స్లో పాల్గొనడానికి you have to pay lot of money. Oh 3 minutes 2 minutes వాడు ఛాలెంజ్ పెడతాడు. ఆ వాళ్ళని హైర్ చేస్తారు. ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా దగ్గర నుంచి అందరూ కూడా పెద్ద పెద్ద కంపెనీలు అందరూ వాళ్ళని హైర్ చేసి వాళ్ళని పెట్టుకుంటారు. పెట్టుకొని they will create ఏమైతే ఫైర్ వాల్స్ అయితే వాళ్ళు క్రియేట్ చేస్తారు. మా ఫైర్ వాల్ ఎవరు బ్రేక్ చేయలేదంటారు.
అంటే సైబర్ సెక్యూరిటీలో భాగంగా మీరు అంటుంది సైబర్ సెక్యూరిటీలో భాగంగా దాని వల్నరబిలిటీస్ చెక్ చేయడానికి కానివ్వండి, లేకపోతే ఎవరైనా కానీ హ్యాక్ చేస్తే మనం కూడా వింటూ ఉంటాం యూజువల్లీ పెద్ద వెబ్సైట్స్ కానీ లేదా పెద్ద కంపెనీకి సంబంధించిన ఏదైనా దాన్ని ట్యాప్ చేస్తే ఇమీడియట్గా వాళ్ళకి కోట్లలో జీతాలు ఇచ్చి మరి వాళ్ళని పెట్టుకుంటారు.
లేదు,
ఆ వల్నరబుల్ని వాళ్ళు ఐడెంటిఫై చేసినందుకు కూడా there are lot of money.
అవును,
కానీ ఇక్కడ పరిస్థితి ఎట్లా అయిపోయింది అంటే ఫోన్ ట్యాపింగ్ అన్న దాన్ని కేవలము ప్రతిపక్ష నాయకుల మీద నిఘా పెట్టడానికి, లేదా ప్రతిపక్షం నాయకులకు సంబంధించిన బంధువుల మీద నిఘా పెట్టడానికి, చివరికి ఈ గవర్నమెంట్లో మరీ దరిద్రం ఏంటంటే సొంత భార్యల మీద కూడా నిఘా పెట్టారు అన్నది ఇప్పుడు బయటకు వస్తుంది.
ఎస్.
ఇవన్నీ చూసినప్పుడు అసలు ఫోన్ ట్యాపింగ్ అన్న ఉద్దేశం ఏంటి, వాళ్ళు దాన్ని వాడుతున్న పద్ధతి ఏంటి అన్న దాని మీదనే అందరికీ ఇప్పుడు జుగుప్స కూడా పుడుతుందని చెప్పొచ్చు.
నిజం చెప్పాలంటే దేశ భద్రతకి వినియోగించడానికి ఉపయోగించేటువంటి ఒక సాఫ్ట్వేర్ అది, అందుకే ఉపయోగించాలి. ఇప్పుడు సొంత భార్యల పైనో లేకపోతే వేరే వాళ్ళ భార్యల పైనో, లేదు మన ప్రభుత్వం పైన ఇతర వాళ్ళు ఏం చేస్తున్నారనో దానిపైన స్పైయింగ్ చేయడానికి ఇది తప్పు కూడా. యాక్చువల్లీ సెక్షన్ 66, 65, 70 ప్రకారం వేరే వాళ్ళు మిస్యూజ్ చేస్తే it is an offence. ఆ 3 ఏళ్ళు 4 ఏళ్ళు జైలు శిక్ష కూడా ఉంది, పెనాల్టీ కూడా వేస్తారు.
రైట్,
ఇది చాలా దురదృష్టకరమైన వ్యవహారం. ఇదేమి ఇప్పుడు వినది ఏమిటంటే ఈ విధంగా రికార్డ్ చేసినటువంటి ఆధారాలని అన్నిటినీ డిస్ట్రాయ్ చేశారని. But there is one somebody, when I spoke to somebody in this contest, వాళ్ళు చెప్తున్నారు this can be retrieved, ఎవరెవరికి చేశారనేది రిట్రీవ్ చేయొచ్చు అని చెప్పి.
అవును అవును.